కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం టేకుర్తి టీఎస్ మోడల్ స్కూల్ నందు అన్ని వసతులతో విశాలమైన ప్రదేశం BRSK medical officer doctor Arupati Mogili, ANM ప్రమీల వారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. పిల్లలకు రక్తహీనతకు సంబంధించిన హిమోగ్లోబిన్ టెస్టులు, ఎదుగుదలకు సంబంధించిన పుట్టుకతో వచ్చే గుండె జబ్బులు, వినికిడి పరీక్షలు చేయడం జరుగును. తల్లిదండ్రులు టేకుర్తి టీఎస్ మోడల్ స్కూలుకు నిరభ్యంతరంగా పంపించాల్సిందిగా కోరారు.
ఏం కాదు, ఏం కాదు. అక్కడ వీడియో ఇస్తాను.
మంచిగా.
గుడ్ మార్నింగ్ అండి. మేము ఆర్బీఎస్కే మొబైల్ హెల్త్ టీమ్ అన్నమాట. ఈ జమ్మికుంటకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన ఇల్లంతకుంట కానీ జమ్మికుంట కానీ ఈ పిల్లలు ఇప్పుడు మనకి 8వ తరగతి నుంచి వెళ్ళి 12వ తరగతి వరకు వాళ్ళకు సంబంధించిన హిమోగ్లోబిన్ టెస్ట్ ఇప్పుడు చేయడం జరిగినది. ఈ స్కూల్లో ఉన్నటువంటి 8వ తరగతి నుంచి వెళ్ళి ఇప్పుడు ఇల్లంతకుంట టిఎస్ మోడల్ స్కూల్లో టేకుర్తిలో మేము క్యాంప్ నిర్వహించినాం. ఈరోజు నిర్వహించినప్పుడు ఒక 100 మంది పిల్లలలో మేము రక్తహీనతకు సంబంధించిన పరీక్షలు పూర్తిగా చేయడం జరిగినది. అందులో కొంతవరకు మైల్డ్ రక్తహీనత ఉన్న వాళ్ళకి మందులు మన దగ్గర ఉన్నటువంటి ఐరన్ సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగినది. మోడరేట్గా ఉన్న వాళ్ళకి కూడా ఆరోగ్య సూత్రాలు వాళ్ళకి చెప్తూ తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు వాటి గురించి కూడా వివరిస్తూ మందులు ఇవ్వడం జరిగినది. ఇప్పుడు 12 కన్నా ఎక్కువగా ఉన్న పిల్లలు నార్మల్ రక్తంతో ఉన్నట్టు లెక్క. వాళ్ళకి కూడా ఆహార నియమాలు పాటించమని చెప్తూ వివరాలు ఇవ్వడం జరిగినది. మరీ సివియర్ రక్తహీనత ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలలో ఉన్నది. ఇలాంటి పిల్లలను మేము తీసుకువెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ కరీంనగర్లో వాళ్ళకి రక్తం ట్రాన్స్ఫ్యూజ్ చేసేందుకు, రక్తం ఎక్కించేందుకు గల అవకాశాల గురించి కూడా పూర్తిగా వివరించి చెప్పడం జరిగినది. ఈ మనకి ఇల్లంతకుంట సంబంధించిన మండలంలో అన్ని స్కూళ్ళు మేము విజిట్ చేసి ఈ రక్తహీనత, హిమోగ్లోబిన్కి సంబంధించిన టెస్టులు మా హిమోగ్లోబిన్ మీటర్ ద్వారా ప్రతి ఒక్క పిల్లలకి టెస్ట్ చేయడం జరిగినది. ఖచ్చితంగా పిల్లలు రక్తహీనత లేకుండా చూసుకోవాలి. వాళ్ళకి రక్తహీనత ఉంటే నీరస పడిపోతారు.
సొమ్మసిల్లి కింద పడిపోతారు. వాళ్ళకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అందుకనే మేము అనీమియా ముక్త తెలంగాణలో భాగంగా అనీమియా ముక్త భారత్లో ఇప్పుడు మనం తెలంగాణ జమ్మికుంట సంబంధించిన ఈ స్కూళ్ళల్లో అన్నిటికీ పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఈ క్యాంపు మనము కరీంనగర్ నుంచి వెళ్ళి DM&HO మన సుజాత మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ నుంచి వెళ్ళి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. Thank you.